అభిమానించే ప్రజలందరికీ నమస్కారం. నా పేరు రాజేశ్వరి. మా ఊరు కర్నూలు డిస్టిక్, ఆదోని మండలం. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి అన్నగారు అంటే చాలా ఇష్టం. నేనే కాదు, మా ఇంట్లో అందరూ అంతే. మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా అన్న అందరూ. మా అన్న పెద్దన్న అయితే పవన్ కళ్యాణ్ అన్న గారు అభిమాని, చాలా అంటే చాలా అభిమాని. బ్యానర్లు కట్టడం, సినిమాలు వస్తే చాలు ఇంకా వాళ్ళు నానా హంగామా చేయడం ఇవన్నీ చేస్తారు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చిరంజీవి అన్న గారు తీసే చాలా బలమైన సినిమాలు, చాలా సెంటిమెంట్ గా చాలా బాధ్యత కలిగిన సినిమాలను చూసి ఆయన వీర అభిమానినైనాను నేను. అందువల్ల ఆయనతో పాటు ముందస్తుగా వచ్చే లాంటి మెగా కుటుంబం నుంచి వచ్చే హీరోలందరినీ నేను అభిమానించడం, ఆదరించడం అంతా జరిగింది. ముఖ్యంగా ఇకపోతే మన జనసేన పార్టీ గురించి నేను 2017లో తెలుసుకున్నా. 2017లో తెలుసుకున్న తర్వాత మన ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప నాయకర్ గారి యొక్క ఆధ్వర్యంలో నేను జనసేన పార్టీలో జాయిన్ కావడం కూడా జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ఛాయశక్తిలో జనసేన పార్టీ కోసం కష్టపడుతున్నా, పనిచేస్తున్నా. అలాగే అభిమానం అన్నది కూడా నాతో పాటు పెరిగిపోయింది. చిన్నప్పటి నుంచి నేను ఎలా పెరిగానో నా అభిమానం కూడా మెగా కుటుంబం పైన పెరిగిపోయింది. కానీ నా ఆలోచన ఒకటే, ఎప్పటికైనా కానీ చిరంజీవి అన్న గారిని చూడాలి అని. నేను ఫస్ట్ చిరంజీవి అన్న గారినే చూడాలి అని చాలా కల నాకు. కానీ అనుకోకుండా కర్నూలులో నాగబాబు సార్ గారిని చూసినాను, కలిశాను, మాట్లాడాను. ఇంకా గతంలో అందరికీ తెలిసిన విషయమే, ఆదోని నుంచి మంగళగిరి పార్టీ ఆఫీస్ కి నేను సైకిల్ యాత్ర చేసి పవన్ కళ్యాణ్ అన్న గారిని కూడా కలిసి రావడం జరిగింది. ఇక ఇప్పుడు ఎందుకు అంటే ఇది ఒక దేవుడి సంకల్పం. ఇది నేను నమ్మిటువంటి రణమండల ఆంజనేయుల స్వామి చూపించిన దారి, మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్లాల్సిన దారి ఈయన చూపించాడు కాబట్టి ఈయన పైన భారం వేసి ఈ వర్షం అనుకోకుండా ఈ వానకాలం, ఇప్పుడు నేను వెళ్ళిన సమయంలో వర్షాకాలం, ఆ వర్షాన్ని ఎండని ఏది లెక్క చేయకోకుండా అన్నయ్య ఒక 70వ సంవత్సరం జన్మదిన వేడుకలలో నేను కూడా భాగస్వామి కావాలి అన్న ఆశతో వెళ్ళాను. కానీ అన్నయ్య వాళ్ళు గోవాకి వెళ్ళి అక్కడే బర్త్డే సెలబ్రేషన్స్ అంతా అక్కడే చేసుకున్నారు. పర్వాలేదు, అన్నని చూడడానికి ఒక అనుమతి ఇచ్చారు. అక్కడ బ్లడ్ బ్యాంక్ దగ్గరికి చేరుకున్నాను. ఇక్కడ నుంచి నేను శనివారం బయలుదేరాను. ఆగస్టు 16 శనివారం బయలుదేరితే ఆగస్టు 21 బ్లడ్ బ్యాంక్ మధ్యాహ్నం 12 గంటల సమయంలో చేరుకున్నాను. అక్కడ నిజంగా స్వామినాయుడు సార్ గారికి నిజంగా చేతులు మొక్కి దండం పెట్టాలి. సార్ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, నా కష్టాన్ని గుర్తించారు, నా అభిమానాన్ని గుర్తించారు.
ఇప్పుడు చిరంజీవి అన్నగారు లేరు కదమ్మా, ఎట్లా పరిస్థితి అన్నారు. సార్ కష్టంతో వచ్చాను సార్, దేవుని దర్శనం నాకు కావాలి, ఏదో ఒక దారి చూపించండి సార్ అంటే, నువ్వు నిరాశ పడొద్దు తల్లి, నువ్వు ఊరు వెళ్ళిపో, ఈరోజు ప్రోగ్రామ్స్ ఉంది, అది చూసుకొని ఊరు వెళ్ళిపో, మేము సార్ గారికి మీ విషయాలు చెప్తాము, ఖచ్చితంగా మిమ్మల్ని పిలిపించి చిరంజీవి సార్ గారి దగ్గర మిమ్మల్ని కల్పిస్తే బాధ్యత నాది, నా మీద నేను నమ్మకం పెట్టుకొని నువ్వు ఊరెళ్ళు అని చెప్పి పంపించారు. అదే నమ్మకంతో నేను ఆదోనికి వచ్చేసాను. నాకు మళ్ళీ బుధవారం ఫోన్ వచ్చింది, బుధవారం నైట్ ఫోన్ వచ్చింది. గురువారం ఉదయం వెళ్ళిన, గురువారం సాయంత్రం చిరంజీవి అన్న గారిని కలిసి వచ్చిన.
అంటే ట్రైన్లో పోయినారా, బస్సులో పోయినారా?
బస్సులో పోయినా.
వెహికల్ ఏమైనా పంపించినారా?
లేదు, ఉదయాన్నే నేను బస్కి వెళ్ళిపోయినా, నేను నా పిల్లలు వెళ్ళినా.
బస్సు పోయినా. ఏమన్నారు ఆయన చిరంజీవి గారితో కలిసిన తర్వాత ఏమన్నారు ఆయన?
చిరంజీవి అన్నగారి యొక్క పలకరింపకి నిజంగా నా జన్మ ధన్యమైపోయింది. నిజంగా అన్న అలా నడుచుకొచ్చి రా తల్లి అనేసరికి, గతంలో చిరంజీవి పవన్ కళ్యాణ్ అన్న గారు కూడా మంగళగిరి పార్టీ ఆఫీస్ లో అలాగే సేమ్ నాకు ఈయనతో మాట్లాడినంత సేపు పవన్ కళ్యాణ్ అన్నగారే గుర్తొచ్చారు. అది అభిమానం, ఆ ప్రేమ, అది అభిమానుల పట్ల వాళ్ళు చూపించేటువంటి ఆదరణ, అభిమానం, బాధ్యత ఎలా ఉంటుందంటే, ముందుగా నేను చూస్తూ చిరంజీవి అన్న కళ్ళల్లో చూస్తూ అనుభవించిన దాన్ని నిజంగా నేను ఎంత పుణ్యం చేసుకుంటే ఈ ముగ్గురు త్రిమూర్తుల అన్నదమ్ముల్ని నేను కలిశాను, నేను మాట్లాడగలిగాను, నిజంగా నా జన్మ ధన్యమని ఆ రోజు నేను అనుకున్నా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా నేను, నా పిల్లలు.
పిల్లలు కూడా పోయినారా?
ఆ పిల్లలు కూడా వచ్చినారు.
ఏమన్నారు ఆయన? భరోసా ఏమన్నా ఇచ్చినారా?
భరోసా పిల్లలకంటూ ఇచ్చినారు.
ఏమని?
నేను ఏది ఆశించి పోలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అభిమానంతోనే వెళ్ళాను. ఇది అందరికీ చెప్తున్నా, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకి, మెగా అభిమానులందరికీ చెప్తున్నా, నేను కళ్యాణ్ అన్న గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒకటి ఆశించలే, అభిమానంతో వెళ్ళా. చిరంజీవి అన్న గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒకటి ఆశించి వెళ్ళలే, అభిమానంతోనే వెళ్ళా. నా అభిమానం చిన్నది కాదు, వాళ్ళ కోసం అడిగితే ప్రాణాలైనా ఇచ్చేంత అభిమానం నాది. కొంతమందికి అర్థం అవుతుంది, కొంతమంది మూర్ఖులకు అర్థం కాదు. మూర్ఖుల గురించి మనం పట్టించుకోకూడదు. కానీ అభిమాన పూర్వకంగా అయితే నేను కళ్యాణ్ అన్నని ప్రేమతో కలిశాను, చిరంజీవి అన్న గారిని ప్రేమతో కలిశాను. నేను ఏది ఆశించి వెళ్ళలేదు, కానీ నేను ఆశించకున్నటువంటిది ఒక గొప్ప ఒక భరోసా నాకు చిరంజీవి అన్నగారు ఇచ్చారు. ఈ పిల్లల్ని చూపించాను, రండి ఇక్కడ. ఈ పిల్లల్ని చూపించాను. అన్నా, ఇద్దరు పిల్లలు నా పిల్లలు, వీళ్ళకి తల్లి నేనే, తండ్రి నేనే అన్నా. వీళ్ళని గొప్పగా చదివించుకోవాలన్నదే నా యొక్క కోరిక. చదివించే శక్తి నాకు లేదు, నేను కూలీ చేసి బ్రతికేదాన్ని అని చెప్పినాను అన్నకి. అంతే, నేను ఇంకేమీ చెప్పలే. వీళ్ళకే చెప్పినాడు, నాకన్నా ముందు వీళ్ళకే చెప్పినాడు, అమ్మ మీకోసం ఇంత కష్టపడుతుంది, మిమ్మల్ని చదివిస్తాను నేను, మంచిగా చదువుకోండి, మీరు మంచిగా చదువుకొని జాబ్ చేసుకుంటే అమ్మ బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని పిల్లల దగ్గరే పిల్లలకే చెప్పినాడు. నాకు భరోసా ఇచ్చారు, పిల్లల గురించి నువ్వు ఈ క్షణం నుంచి చింత వదిలే తల్లి, ఆ పిల్లలు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు నేను చదివిస్తా అని చిరంజీవి అన్నగారు భరోసా ఇచ్చారు. నిజంగా చిరంజీవి అన్నగారికి ధన్యవాదాలు. నాకు నా కుటుంబానికి ఇంత అండగా ఉంటూ ఈ రోజు ఇంతమంది వచ్చి నా దగ్గర ఇంటర్వ్యూ చేస్తున్నారంటే ఇదంతా చిరంజీవి అన్నగారి యొక్క పెట్టిన భిక్షనే అనుకుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పాలనుకుంటున్నా, మెగా అభిమానులు, నిజాయితీ కలిగిన మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ అన్న గారి అభిమానులు, జనసేన నాయకులు, ముఖ్యంగా వీర మహిళలు చాలా మంది నాకు సపోర్ట్, చాలా మంది సపోర్ట్. ఎంత సపోర్ట్ అంటే ఎవరో ఇద్దరు ముగ్గురు ఏదో ఒకటి కామెంట్స్ పెడుతుంటారు, బట్ అది నేను పట్టించుకోను. కానీ నిజంగా మా జనసేన వీర మహిళలంటే నిజంగా ఈ రోజు నన్ను చూసి వాళ్ళు గర్విస్తున్నారు. నిజంగా సహోదరి సహోదరి మనులందరికీ హృదయపూర్వక నా యొక్క ధన్యవాదాలు. మీ అందరి ఆదరణ అభిమానం నా పైన ఇలా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మెగా కుటుంబానికి నా ప్రాణాలు ఉన్నంత వరకు సాయశక్తిలో నేను సేవ చేస్తా. జనసేన పార్టీలో నా ఊపిరి ఉన్నంత వరకు జనసేన పార్టీ కోసం కష్టపడతా.
మల్లప్ప ఏ రకంగా ఫీల్ అయినారమ్మా మీరు కలిసి చిరంజీవి గారితో కలిసినారు అంటే?
మల్లప్పన్న గారు చాలా బిజీగా ఉన్నారు. అన్నయ్య గారు ఇక్కడ విశాఖపట్నం మీటింగ్ కి వెళ్ళారు కదా, అన్నగారికి చెప్పాను నేను బుధవారం నైటే ఫోన్ చేసిన, అన్న ఇలా ఫోన్ వచ్చిందన్న మనకి బ్లడ్ బ్యాంక్ నుంచి, ఇలా చిరంజీవి అన్న గారు అమ్మాయిని పిలిపించండి అన్నారంట. అంటే చాలా సంతోషంగా ఉంది తల్లి, నువ్వు ఆడపిల్లవైనా అనుకున్నది సాధించావు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మీరు ఇటు వెళ్ళండి హైదరాబాద్ కి, నేను ఇక్కడ మన మీటింగ్ కి నేను వెళ్తానమ్మా, మంచిగా వెళ్ళి మంచిగా అన్నయ్యని కలిసి మంచిగా మాట్లాడి రండి, హ్యాపీ జర్నీ అని అన్న నాకు చెప్పినారు. మల్లప్పన్న హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మీ పేరమ్మా?
నా పేరు ఆదోని జనసేన వీర మహిళ, నా పేరు రాజేశ్వరి.
ఉండేది ఎక్కడమ్మా మీరు?
నేను ఉండేది ఇక్కడే అండి, ఈ గుడిసెలోనే నేను ఉండేది.
డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.